అందులో అవైలబుల్ అందులో అవైలబుల్గా ఉండే అవైలబిలిటీలోకి వచ్చే సీట్లు ఈ సీట్లన్నీ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్లన్నీ కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీల కన్నా తక్కువ రేటుకే ఈ సీట్లు అందుబాటులోకి వస్తాయి ఎన్టీఆర్ వైద్య సేవ అద్భుతమైన స్కీమ్ అంటారు వాట్ ఈస్ దట్ స్కీమ్ ఎవరైనా నిరుపేద కుటుంబాలకి ఆరోగ్యం ఇబ్బంది ఉందంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్ కి వెళ్తే ప్రభుత్వ ఇన్సూరెన్స్ ద్వారా రీఎంబర్స్ చేసే స్కీమ్ అదే అద్భుతం అంటారు మనం ఏమంటున్నాం ఉన్న మెడికల్ కాలేజెస్ అన్ని కట్టాలంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు వస్తాయి ఆ క్వాలిటీ కూడా మనం మెయింటైన్ చేయలేకపోవచ్చు జనరల్ గా ఇబ్బంది ఉంటుంది ప్రభుత్వ వ్యవస్థలో అందుకే ఇది పీపీపీ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటే ఆంధ్ర రాష్ట్రం ఆ ప్రాజెక్ట్ నుంచి బయటికి రావట్లేదు పార్ట్నర్ తీసుకొచ్చి ఆ పార్ట్నర్ ద్వారా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసి గతంలో వాళ్ళు నలభై రెండు శాతం సీట్లే నిరుపేద కుటుంబాలకి ఉచితంగా ఇస్తా అన్నారు మేము యాభై శాతం సీట్లు నిరుపేద కుటుంబాలకి ఉచితంగా మెడికల్ సీట్లు ఇవ్వాలని మేము చెప్పాం ఇట్ ఈస్ పార్ట్ ఇట్ ఈస్ దేర్ ఇన్ మినిట్స్ ఆఫ్ ద క్యాబినెట్ మీటింగ్ నేను రేజ్ చేసిన ఇష్యూ ఇది నాణ్యత పెంచాలి నిరుపేద కుటుంబాలకి నుంచి వస్తున్న పిల్లలకి మెరుగైన అవకాశాలు కల్పించాల లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఇట్ ఈస్ కాల్డ్ పీపీపీ ఇట్ ఈస్ నాట్ బీయింగ్ సోల్డ్ మళ్ళీ మీరు మా టెండర్ డాక్యుమెంట్ కూడా చూడండి ఇట్ ఈస్ కాల్డ్ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ప్రభుత్వం ఎక్కడ ఆస్తుల్ని అమ్మట్లేదు ఆస్తులు ప్రైవేట్ కంపెనీలకి అప్పగించట్లేదు వాళ్ళు కూడా వచ్చి పెట్టుబడులు పెడుతున్నారు కలిసి గట్టుగా ఈ వ్యవస్థని మెరుగుపరుస్తున్నాం అది మా ఎజెండా సో వాళ్ళే ఒక సైడ్ ఏమో ఎన్టీఆర్ వైద్య సేవ అద్భుతమైన స్కీమ్ అంటారు వాళ్ళే అంటారు ఇంకో సైడ్ ఏమో పీపీపీ కరెక్ట్ కాదంటారు వాళ్ళకి క్లారిటీ లేదు బాస్ సబ్జెక్ట్ పైన